మరి ఒక సామాన్య పిల్లలకి విద్యనివ్వలేనటువంటి పరిస్థితి. వైద్యాన్ని చూస్తే తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఒక మూడు శాతం బడ్జెట్, లాస్ట్ బడ్జెట్లో తెలంగాణ బడ్జెట్లో ఒక మూడు శాతం బడ్జెట్ను మాత్రమే వైద్యానికి పెట్టింది. భువనగిరిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయినటువంటి వ్యక్తికి పోస్ట్ మార్టం చేయాలంటే బాడీని కింద పండబెట్టి పొట్టలు కోసినటువంటి పరిస్థితి, ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ లేనటువంటి పరిస్థితి. ఎన్ని హాస్పిటల్ మనందరి ఆధ్వర్యంలో విజిట్ చేసినాం, ఒక పారాసిట్ ట్యాబ్లెట్ పారాసిటమాల్ ట్యాబ్లెట్ లేదు, ఒక డాక్టర్లు లేరు. పల్లె హాస్పిటల్ ఉన్నాయి, అలా ఏ టైంకు డాక్టర్ వస్తాడో తెలియదు, ఏ టైంకు డాక్టర్ పోతాడో తెలియదు. ల్యాబులు లేవు, రక్త పరీక్ష చేస్తూ లేడు, మూత్ర పరీక్ష చేస్తూ లేడు, ఏ విధమైనటువంటి సదుపాయాలు లేవు. ఏదో భారత రాజ్యాంగం చెప్తుంది కాబట్టి ఆ చెబుతున్నటువంటి విషయం ఆధారంగా నామకే వాస్తు చూపించడానికి ఆ బంగ్లాలు ఉంటాయి, గవర్నమెంట్ దవాఖాన బంగ్లాలు.